మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం 16, 17 వచనాలు.
రాజైన సొలొమోను సుత్తెతో కొట్టిన బంగారము
ఓకే. సుత్తెతో కొట్టిన బంగారముతో,
అలుకులు గల 200 డాళ్లను చేయించెను.
ఆహా,
డాలు ఒకటింటికి 600 తులము ఎత్తు బంగారముండెను. మరియు సుత్తెతో కొట్టిన బంగారముతో అతడు 300 కేడెములను చేయించెను.
ఓకే,
కేడెము ఒక్కింటికి 300 బంగారపు తులముల ఎత్తు బంగారముండెను. వీటిని రాజు లెబానోను అరణ్యపు మందిరమందుంచెను.
లెబానోను అరణ్యపు మందిరమందు ఉంచెను. ఆమేన్ చెప్పండి. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం 16, 17. శ్రద్ధగా వినాలిగా. ఇక్కడ ఒక రాజు కనపడుతున్నాడు. ఈ రాజు పేరు మీ అందరికీ తెలుసు. ఆయన పేరేం పేరు? సొలొమోను. ఇతను ఎక్కడ మందిరం కట్టాడంట? అరణ్యములో మందిరం కట్టినంట. లెబానోను అరణ్యములో ఏం చేశాడంట? మందిరాన్ని కట్టాడంట. ఇప్పుడు ఈయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు యుద్ధానికి సంబంధించినటువంటి ప్రమిడులారా డాలులు, తర్వాతకి ఇంకేనంట కేడములు, రెండింటిని ఏం చేశాడంటే తయారు చేయించి మందిరంలో పెట్టాడు. చెప్పండి ఏంటంటే కేడములను డాలును ఏం చేసి అంటే బంగారంతో దాన్ని వాటిని చేసి ఎక్కడ పెట్టాడంట? అది మందిరములో. ఆ మందిరం ఎక్కడుంది చెప్పండి? పట్టణంలో ఉందా? పల్లెటూరులో ఉందా? ప్రజల మధ్య ఉందంటే మందిరం ఎక్కడుందంటే అరణ్యములో ఉందంట. లెబానోను అరణ్యములో ఉందంట. వినండి, ఇక్కడ సొలొమోను మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి గుర్తుగా కనపడుతున్నాడు. సొలొమోనుకు అర్థం ఏంటంటే ప్రేమికులారా సమాధానపు రాజు. సొలొమోనుకు అర్థం ఏంటి? సమాధానపు రాజు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు కూడా ఎవరు చెప్పాలంటే అండి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. సమాధానకర్త అంటే నీ దేవుడు కూడా ప్రేమికులారా ఒకటి గుణంగా, ఒకవేళ గుణంతో పోలిస్తే సొలొమోనులో కొన్ని మంచి గుణాలు ఉన్నాయి, కొన్ని దుర్గుణాలు కూడా ఉన్నాయి. ఎవరిలో? సొలొమోనులో. కానీ పేరును బట్టి యేసు ప్రభు వారితో కనుక మనం పోలిస్తే ఏ పేరును బట్టి? సొలొమోనుకు అర్థం ఇచ్చే పేరేంటనమ్మా? సమాధాన రాజు. ఆ పేరుతో పోలిస్తే యేసు ప్రభు వారు ప్రేమికులారా గుర్తుగా మనకు కనపడతాడు. అయితే వినండి, ఇప్పుడు అరణ్యం ఎక్కడుంది? ఆ మందిరం ఎక్కడుందంటే అరణ్యములో ఉందంట. చెప్పండి, ఎక్కడుందంటమ్మా? అరణ్యములో ఉంది. వినాలిగా.
అరణ్యములో క్రూర మృగాలు ఉంటాయి, మృగాలు ఉంటాయి. ఉంటాయి ఉండవా? జంతువులు ఉంటాయి ఉండవా? క్రూర మృగాలు ఉంటాయి, జంతువులు ఉంటాయి. ప్రేమికులారా, ఇప్పుడు అరణ్యములో ఉన్న జంతువులకి మృగాలకు వావి వరస తెలుసు తెలవా? నా డౌట్. ఎవరు అమ్మ, ఎవరు అక్క, ఎవరు చెల్లి, ఎవరు తమ్ముడు, ఎవరు బావ, ఎవరు మర్ది, ఎవరు బాబాయ్, ఎవరు పిన్ని, ఎవరు పెద్దమ్మ అనే ఇలాంటి వావి వరసలు అరణ్యములో ఉన్న క్రూర జంతువులకు తెలుస్తాయి తెలవా? ఫర్ ఎగ్జాంపుల్ కుక్కే ఉంది, దానికి ఏం తెలుద్దా? ఇది నా తల్లి, ఇది నా వదిన, ఇది నా పెద్దమ్మ, ఇది నా పిన్ని అని తెలిసే అండి? తెలియదు. అంటే గమనించండి, ఈ లోకం అరణ్యముతో పోలిస్తే మనం ఎక్కడో చెప్పాలా, క్రూరత్వం కలిగినటువంటి ప్రజల మధ్యలో మనం ఉన్నాం. క్రూరత్వము కలిగినటువంటి ప్రజల మధ్యలో దేవుడు మందిరాన్ని పెట్టాడు. క్రూరత్వము కలిగినటువంటి ప్రేమికులారా ప్రజల మధ్యలో దేవుడు మందిరాన్ని పెట్టాడు. హల్లెలూయా. ఇప్పుడు మళ్ళొకసారి చెప్తా వినండి. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి లోకాన్ని మనం గమనిస్తే ఎలా ఉంది లోకం అని ఆలోచన చేస్తే నీతి విలువలు పూర్తిగా ఏంటంట, పూర్తిగా కనుమరుగైపోయాయి. చెడిపోయినటువంటి లోకములో ఉన్నాం, పాడైపోయినటువంటి లోకములో ఉన్నాం, భయంకరమైనటువంటి లోకములో ప్రేమికులారా మనం ఉంటున్నాం. అలాంటి భయంకరమైనటువంటి ప్రజల మధ్యలో దేవుడు ఏం చేశాడంట, మందిరాన్ని పెట్టాడు. ఆమేన్ చెప్పండి. అరణ్యం అనేటువంటి ప్రేమికులారా ఆ లోకములో ఒక ఆశ్రయపురాన్ని మన కొరకు పెట్టాడు. ఒక ఆశ్రయపురాన్ని దేవుడు మన కొరకు పెట్టాడు. ఏంటిది ఆశ్రయపురం అంటే, నువ్వు నేను ఆరాధిస్తున్న జీవము కలిగిన దేవుడు మందిరమే అరణ్యములో దేవుడు పెట్టిన ఆశ్రయపురము. ఇంకొంచెం బిగ్గర చెప్పాలి, హల్లెలూయా. ఎందుకు ఈ బతుకు? బతికిన కొద్ది రోజులైనా నీతిగా బతుకుదాం. ఎందుకు ఈ పాపిష్టి లోకములో పాపాన్ని జురుకుంటే ఎంతకాలం బతుకుదాం? దేవుడు రాబోతున్నాడు, ఆయన తన రాజ్యాన్ని తీసుకొని రాబోతున్నాడు. యుగాయుగములు ఆ రాజ్యం ఉండబోతుంది. ఆ రాజ్యం నిరంతరము మనం అందరం కూడా ఆయనతో పాటు ఉండబోతున్నామన్న ఒక తృష్ణ ఒక వ్యక్తిలో కలిగేలా, ఒక వ్యక్తిలో పుట్టగలిగేలా, రగిలేలా చేయగలిగేది అంటూ ఏదైనా ఉందంటే దేవుని మందిరం. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్, లోకములు ఎక్కడికి పోయినా, లోకంలో ఎక్కడ బస్ స్టాండ్కి పోయినా, రైల్వే స్టేషన్ పోయినా, నువ్వు పనిచేసే స్థలాలకు పోయినా, నువ్వు చదువుకునే స్కూల్స్ దగ్గరికి వెళ్ళినా, కాలేజ్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక వ్యక్తి అపవిత్రతను పోగు చేసుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఒక వ్యక్తి పోగు చేసుకునేది ఏంటంటే భూమి మీద అపవిత్రతను పోగు చేసుకుంటున్నాడు. కానీ పరిశుద్ధత ఒక వ్యక్తి ఎక్కడ పోగు చేసుకుని చెప్పాలా? పరిశుద్ధంగా బ్రతకాలనే ఆలోచన ఎక్కడ ఒక వ్యక్తి కలుగుతుంది చెప్పాలా? పరిశుద్ధతను పోగు చేసుకొనగలిగేదే దేవుని మందిరం. ఎక్కడికి వెళ్ళినా అపవిత్రతను పోగు చేసుకుంటున్నాం మనం. ఎక్కడ పవిత్రత లేదు. ఉందా అండి? ఎక్కడ పవిత్రత లేదు. ఎక్కడ ప్రేమికులారా పరిశుద్ధులే. కానీ ఒక విశ్వాసి పరిశుద్ధతను ఎక్కడ పోగు చేసుకుని చెప్పాలా? అరణ్యంగా పిలువబడుతున్నటువంటి ప్రమిదలారా ఈ లోకములో దేవుడు మందిరాన్ని ఎట్లుంచాడో, ఈ ప్రమిదలారా క్రూరమైనటువంటి భయంకరమైనటువంటి లోకములో దేవుడు ఒక ఆశ్రయపురముగా, ఒక వ్యక్తి పరిశుద్ధతను పోగు చేసుకొనగలిగే స్థలముగా దేవుడు ఈ రోజు ఉంచిందే దేవుని మందిరం. ఆమేన్ చెప్పండి. మందిరాన్ని నువ్వు ఎట్లా చూస్తున్నా తెలవదు, కానీ ఒక మాట చెప్తే వినండి. నువ్వు ఎట్లా చూస్తున్నావు తెలవదు, కానీ ఆలోచన విధానాలను మారాలి. లోకములో చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీలన్నీ కూడా మనుషుడుకు సహాయపడేటువంటి వాటినే తయారు చేస్తున్నారు, అవునా కదా? కంపెనీలు ఏవైనా ఒక పిరమిడ్ల ఫోన్ ఉందనుకోండి, ఆ కంపెనీ ఉందనుకోండి, అక్కడ తయారు చేసే వస్తువులు ఎవరి కొరకు చేస్తున్నారు? మనుషుల కొరకు. లోకములో చాలా కంపెనీలు పిరమిడ్ల ఉన్నాయి. అవి ఏవైనా సరే మనం చూసుకుంటే మనుషులకు ఉపయోగపడేటువంటి వాటిని తయారు చేస్తున్నారు. కానీ మందిరం వినండి, మందిరం దేవుడు కొరకు వాడబడగలిగే వ్యక్తులను సిద్ధపరుస్తుంది. లోకములో వస్తువులను మనుషుల కొరకు చేయడానికి ఉపయోగపడుతున్నాయి. ఒక మందుల కంపెనీ ఉంది, ట్యాబ్లెట్ కంపెనీ ఉంది. ఎందుకు ట్యాబ్లెట్ తయారు చేస్తున్నారు? మనుషులకు ఉపయోగపడటానికి. ఏవి చూసినా మనుషులకు ఉపయోగపడేటువంటి వాటిని తయారు చేస్తున్నారు. కానీ దేవుడి మందిరం తెలుసా అండి? దేవుడు కొరకు ఉపయోగపడేటువంటి వ్యక్తులను తయారు చేసేదే దేవుని మందిరం. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఈ చెంప కొడితే ఈ చెంప చూపించమని, దూషిస్తున్న వారిని దూషించొద్దని, కీడు చేస్తున్న వారికి కూడా మేలు చేయమని, ప్రమిదలారా ప్రతి దూషణ చేయొద్దని, సాత్వికుడుగా ఉండమని, ఓర్చుకోమని, సహించమని, దీన మనసు కలిగి బ్రతకాలని నేర్పించగలిగే స్థలం అంటే ఏదైనా ఉందంటే ఏదంటమ్మా? అరణ్యములో ఉంచబడిన ఆశ్రయపురంగా పిలువబడుతున్న దేవుని మందిరమే సాత్వికంగా బ్రతకమని నేర్పిస్తుంది మనకి, దీన మనసు కలిగి ఉండమని నేర్పిస్తుంది మనకి, దూషణకు ప్రతి దూషణ చేయొద్దని ప్రమిదలారా చెబుతూ ఉంది, ఓర్పుతో ఉండమని ప్రమిదలారా చెబుతూ ఉంటుంది. ఏంటది? దేవుని మందిరం.
నీ ఉద్యోగాన్ని ప్రేమించేదానికంటే, నీ వ్యాపారాన్ని ప్రేమించేదానికంటే, నీ బిడ్డల్ని ప్రేమించేదానికంటే, ఇంకా నువ్వు నివసించే నీ సొంత గృహాన్ని ప్రేమించేదానికంటే యేసయ్య మందిరాన్ని ఎక్కువగా ఒక క్రైస్తవుడు ప్రేమించాలి సంగమా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేన్ని ఎక్కువగా ప్రేమించే వారిగా మనం ఉండాలి అమ్మా? నీకున్న వేటిని బట్టి కాదు. ఈరోజు నేను పరిశుద్ధుడుగా మార్చింది నిన్ను. దీన మనసు కలిగి ఉండమని నేర్పిస్తుంది. ఈ లోకము తుచ్చమైంది అన్న ఆలోచన కలిగించి పరలోక రాజ్యమునకు నిన్ను సిద్ధపరచడానికి నిన్ను పురుకొల్పుతున్నది. పరిశుద్ధతను పోగు చేసుకొనగలిగే అనుభూతులను ప్రేమికులారా ఒక విశ్వాసికి అనుగ్రహిస్తుంది. ఏం చెప్పాలా? దేవుని చెప్పండి, దేవుని మందిరం. అయితే ఇప్పుడు ఈ మందిరములో ఏమున్నాయని చెప్పాలంటే అండి, కేడెములు, డాళ్ళు దేని చేత తయారు చేయబడి చెప్పాలంటే అండి, వినండి, దేని చేత అక్కడ రాయబడి ఉంది. కేడెములు డాలులు దేని చేత తయారు చేయబడ్డాయంట? బంగారము చేత తయారు చేయబడ్డాయి. అందరూ చెప్పాలి, దేనితోనంట? తలపైకి ఎత్తాలి. దేనితోని? బంగారంతో. ఇక వినాలి. ఫస్ట్ బంగారం. బంగారం దేనికి గుర్తు చెప్పాలండి? బంగారం దేనికి గుర్తు చెప్పాలా? శోధనలు జయించినటువంటి ప్రేమికులారా జయ జీవితానికి గుర్తు. బంగారం శోధనలను జయించినటువంటి జయ జీవితానికి గుర్తు. ఎట్లా అంటారా? యోబు అంటాడు, ఏమని చెప్పాలా? నేను శోధించబడిన పిమ్మట, శోధింపబడిన పిమ్మట నేను శుద్ధ సువర్ణం వలె మార్చబడి తిని అంటున్నాడు. అంటే అర్థం చేసుకోండి, బంగారం దేనికి ప్రేమికులారా పోల్చడం జరిగిందంటే, ప్రేమికులారా శోధనలు జయించినటువంటి జయ జీవితానికి గుర్తుగా మనం చూస్తూ ఉన్నాం. శోధనలు ప్రేమికులారా జయించినటువంటి జయ జీవితానికి గుర్తుగా మనకు చదవబడ్డ ఆ యొక్క వచన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. శ్రద్ధగా వినాలి. మనం అందరం అంటండి బంగారంలా కనపడాలి మందిరంలో. చెప్పండి, కనపడాలంట అని చెప్పాలి. మట్టి మనుషుల్లా కాదు, ఇనుములా కాదు, ప్రేమికులారా ఇత్తడిలా కాదు, ఇంకా ప్రేమికులారా రాగిలా కాదు. ఎట్ట కనపడ మందిరములో ప్రతి విశ్వాసం అంటే బంగారములా కనపడాలి. ఎవరికి? నిన్ను వాడుకోవాలంటే, నన్ను వాడుకోవాలంటే, నీ కుటుంబాన్ని ఈ తరములో అనేకుల మధ్యలో ఆశీర్వాదాస్పదముగా ఉంచాలంటే, దీవెనకరంగా నీ కుటుంబాన్ని ప్రభు చేయాలి అని అంటే, నీ ద్వారా దేవుని కార్యాలు విరివిగా జరగాలి అని అంటే, నీ వ్యక్తిత్వం సరిగ్గా ఉండాలి అని అంటే, నువ్వు మందిరములో బంగారములా కనపడాలి. ఎవరికి చెప్పాలి? ఎలా కనపడాలంట అని చెప్పాలి. ఎలా కనపడాలి? రైట్. మీరు అనుకున్న బంగారం కాదు. మీరు అంటారుగా బంగారం ఎవరిని?
ఎవరినంటారు మీరు బంగారం అని? పుట్టిన బిడ్డల్ని ఏమంటాం? బంగారం అంటాం, వెండి అంటాం, ఇంకేమంటాం? వజ్రం అంటాం, ఇంకేమంటాం? ముత్యాలు అంటాం, రత్నాలు అంటాం, ఎన్నో అంటాం. మీరు అనుకున్న బంగారం కాదు. కొంతమంది ప్రమిడులారా, పెళ్ళైన కొత్తలో భార్య భర్తలు చక్కగా ఆహా ఓహో చూడముచ్చటగా ఉంటారండి. ఏమంటారు చెప్పాలా? నువ్వు నా బంగారం అంటారు. ఎవరు? భార్య. నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఏంటంట ఉండలేనని భర్త అంటాడు. నువ్వు నా ఏంటంట చెప్పండి? నువ్వు నా కలల రాకుమారివి, నువ్వు నా చెప్పండి ఇక గ్రీకు వీరుడు అని. ఓ ఎన్నో పెళ్ళైన కొత్తలో అసలుకైనా అద్భుతంగా ఉంటుంది. తర్వాతకి ఒక సంవత్సరం జరగగానే అనే మాట ఏం చెప్పలేనండి, బయటికి అనకపోయినా భర్తలు కానీ భార్యలు కానీ అచ్చం దయ్యంలాగానే ఉన్నావు, లూసిఫర్కి అక్కలాగా ఉన్నావు నువ్వు, బయటికి చెప్పకపోయినా. ఫస్ట్ ఏమో ఒక క్షణం కూడా విడిచిపెట్టి ఉండలేని చెప్పినటువంటి ఇద్దరు ఒక సంవత్సరం కాగానే ఉంటే నువ్వేను ఉండాలి నేను ఉండాలి అన్న పరిస్థితి వస్తుంది. ఇట్టుంటే మన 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 యొక్క ఏంటంట ఇక విధానాలు, మనం భావించే బంగారం ఇట్టుంటాయి. దేవుడు ప్రమిడులారా ఒక విశ్వాసిని, నిన్ను నన్ను మనందరినీ కూడా ఒక బంగారములా కనపడాలి. ఎవరి దగ్గర? మందిరములో, మందిరములో బంగారంలా కనపడాలి. ఇక వినండి, ఇప్పుడు ఈ బంగారం ప్రమిడులారా శోధించబడి పిమ్మట శుద్ధ సువర్ణం వలె నేను మారనని చెప్పాడు ఎవరైనా? యోబు అంటే శ్రమలకు ఏంటంటే ఇది చెప్పండి, శ్రమలకు ఏంటంటే సాదృశ్యం, శోధనలకు సాదృశ్యం. ఒక వ్యక్తిని దేవుడు వాడుకోవాలి, వినండమ్మా, ఒక వ్యక్తిని దేవుడు వాడుకోవాలంటే, ఒక కుటుంబాన్ని దేవుడు వాడుకోవాలంటే, ఒక కుటుంబాన్ని దేవుడు ప్రమిడిలో తన చిత్తానుసారం నడిపించాలంటే, ఒక చక్కటి మంచి స్థితిలో ఆ కుటుంబాలను దేవుడు చూడాలనుకుంటే, ఒక వ్యక్తిని దేవుడు ప్రమిడిలో వాడుకోవాలంటే వినండి, సాతాను శోధిస్తాడు, దేవుడు చెప్పండి, సాతాను శోధిస్తాడు, దేవుడు అని చెప్పాలి. సాతాను శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. దేవుడు ఒక కుటుంబాన్ని వాడుకోవాలంటే కొన్నిసార్లు సాతానికి అప్పగిస్తాడు, శోధనలకు అప్పగిస్తాడు. శోధనలకు అప్పగించినప్పుడు నిన్ను దేవుడు ఆ పరిస్థితుల్లో పరిశోధిస్తూ ఉంటాడు. శోధనలకు అప్పగించినప్పుడు ప్రేమికులారా, దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ఏం చేయాలి చెప్పాలా? పరిశోధిస్తూ ఉంటాడు. దృష్టిలో పెట్టుకో.
పరిశోధిస్తూ ఉంటాడు. ఏంటి సాతాను కలిగించే శోధన ఏంటి? ఆ శోధనలో దేవుడు ప్రియబిడ్డలారా మనల్ని పరిశోధించేది ఏంటంటే, కొన్నిసార్లు సాతాను వినండి, కష్టాలకు, ఇరుకులకు, ఇబ్బందులకు, వ్యాధులకు, అనారోగ్యతలకు, కీడులకు, ప్రియబిడ్డలారా కొన్ని మన జీవితాల్లో కృంగుదలకు కారణమయ్యే కొన్ని పరిస్థితులకు అపవాది కొన్నిసార్లు మన జీవితాల్లో శోధిస్తాడు. అయితే అలాంటి సమయంలో దేవుడు ఏం చేయాలి చెప్పాలంటండి, నిన్ను పరిశోధిస్తాడంట. చెప్పండి, ఏం చేస్తాడంట? అంటే సాతాను దేవుడి దగ్గర పోయి అనే మాట ఏం చెప్పాలా? ఓ ఆదివారం కాగానే వచ్చేస్తారండి మీ వాళ్ళు అందరూ, గృహకూడి కంటే వస్తారు అందరూ మీ వాళ్ళు. చక్కగా వారు ఏ కార్యక్రమం అయినా ఇక మిగతా 6 రోజులు ఎప్పుడు కనపడకపోయినా పునరుత్థానం మాత్రం చక్కగా ఆ రోజు కూడా పోకపోతే బాగోదని వస్తారండి అని దేవుడితో అపవాది వాదం వేసుకొని మాట్లాడే మాట ఏం చెప్పాలా? వారు ఎందుకు వస్తారని చెప్పాలా? వారు నువ్వు దీవించావు కాబట్టి వస్తున్నారు, వారికి అన్నీ ఏంటంట, వారికి అన్నీ బాగున్నాయి కాబట్టి వస్తున్నారు, వారికి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వస్తున్నారు, సమృద్ధిగా ఉన్నారు కాబట్టి వస్తున్నారు, సంతృప్తిగా బ్రతుకుతున్నారు కాబట్టి వస్తున్నారు, వారి చేతి పనులు దీవిస్తున్నారు కాబట్టి వస్తున్నారు, వారి జీవితాల్లో కొరతలు ఏమీ లేకుండా నువ్వు వారిని చక్కగా సంపన్న స్థితిలో ఉంచినందుకు వస్తున్నారు. ఒక్కసారి ఇచ్చిన వాటిని తీసేయి, ఒక్కసారి ఏంటంటే ఇచ్చిన వాటిని ఏంటి తీసేయి, ఇచ్చిన ఉద్యోగాన్ని తీసేయి, ఇచ్చిన వ్యాపారాన్ని తీసేయి, ఇచ్చినటువంటి ఆ సుఖవంతమైన క్షేమకరమైన పరిస్థితులను ఒక్కసారి తీసేయి అని అపవాదం అంటండి దేవుడితో విశ్వాసుల విషయంలో ఏంటంట ఎప్పుడు చెప్పండి ఏంటంట వాదం ఎవరితోని, ఎవరితోనమ్మా, ఎవరితోని? దేవుడితోని వాదం వేసుకుంటూ ఉంటాడు. హల్లెలూయా. అది జరిగిందా లేదంటే బైబిల్ జరిగింది. ఎవరి జీవితంలో? యోబు జీవితంలో. అయ్యా యోబు నేను ఎందుకు చెప్పాలా భయభక్తులు కలిగి ఉన్నది? ఎందుకు చెడుతనమును విషయం చెప్పాలా? అతడు చేతి పనులు ఏం చేయబట్టి? దీవించబట్టి. అతను నువ్వు ఆశ్రయించావు కాబట్టి అతడు నిన్ను స్తుతిస్తాడు. ఒక్కసారి తీసేవన్నీ అని అపవాది దేవుడితో చెప్పినప్పుడు వినండి, ఆ యోబునే సాతాను శోధనలకు ఏం చెప్పాలా అమ్మా? ఏం చేశారంట? ఇంకో మాట చెప్తున్నాండి, ఎవరిని పడితే వాళ్ళని దేవుడు శోధించడు. మందిరానికి వచ్చి ఎవరిని పడితే వాళ్ళని దేవుడు శోధించడు. ఎవరిని చెప్పాలా? ఎవరి మీదైతే బాగా నమ్మకం ఉంటుందో. దేవుడు చెప్తున్నా, ఎవరి మీద అయితే బాగా, ఎవరికి? దేవునికి. ఎవరి మీద అయితే బాగా దేవుడు విశ్వసిస్తాడో, ఎవరిని దేవుడు దీవించాలనుకుంటాడో, ఎవరిని దేవుడు ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొని అనుకుంటాడో ఆ వ్యక్తులను దేవుడు రకరకాలుగా పరిశోధన చేస్తూ ఉంటాడు, రకరకాలుగా ప్రమిదల పరిశీలన చేస్తూ ఉంటాడు.
ఎవరిని పడితే వాళ్ళని దేవుడు శోధించడు. అందరిని అనుకోమాక మీరు, అందరినీ దేవుడు శోధించడు. ఎవరి మీదైతే బాగా నమ్మకం ఉంటుందో, ఎవరిని దేవుడు వాడుకోవాలనుకుంటాడో, ఎవరిని దేవుడు దీవించాలనుకుంటాడో, ఎవరిని ఆశీర్వదించాలని దేవుడు అనుకుంటాడో వారిని ఖచ్చితంగా దేవుడు ఏం చెప్పాలంటే అండి, ఖచ్చితంగా పరిశోధన చేస్తాడు. చెప్పండి, ఖచ్చితంగా దేవుడు పరిశోధన చేస్తాడు. ఈ అనుభూతులతో మనం నడిపించబడదాం. అట్టి ధన్యత కృప మనందరికీ ప్రభు దయచేసి ఆశీర్వదించి మాటలు మన వినికిలు నెరవేర్చునుగాక. నా జీవితంలో, నా బ్రతుకులో పరిశుద్ధతను పోగు చేసుకునే స్థలం ఇది. నువ్వు వ్యక్తులను కాదు, వ్యవస్థలను కాదు వాడుకునేది, వ్యక్తిత్వాన్ని చూసి వాడుకుంటావు ప్రభువా. ఆ జాబితాలో నేను ఉండాలయ్యా, ఆ జాబితాలో నేను కనపడాలయ్యా అని అందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేసుకుందాం. అందరు చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభువా నేను వాడబడాలయ్యా, నీ రాజ్య విస్తరణలో వాడబడాలయ్యా, నేను నీ పనిముట్టుగా వాడబడాలయ్యా, నీ పాత్రగా వాడబడాలయ్యా, సాతాన్ రాజ్యం అంతరించిపోయేలా నేను ఒక పాత్రగా వాడబడాలయ్యా, నా కుటుంబము నీ రాజ్యం విస్తరించబడేలా ఒక సాధనంగా వాడబడాలన్న అందరూ కూడా మోకరించండి. అందరూ మోకరించండి. లోకములో ఎన్నో స్థలాలు మనుషులకు ఉపయోగపడేటువంటి వాటిని తయారు చేసి ఇస్తారు. కానీ మందిరం తెలుసా, మనుషుణ్ణి తన పని కొరకు సిద్ధపరిచే స్థలం ఇది. తన చిత్తానుసారంగా వాడుకోవటానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి స్థలం తన మందిరం. నువ్వు ప్రభు దృష్టికి బంగారంలా కనపడాలి సంగమా. శోధనలు జయించిన జయ జీవితమున గుర్తు బంగారం. శుద్ధ సువర్ణం వలె మార్చబడ్డాడు యోబు తన జీవితంలో శోధించబడిన తర్వాత. నువ్వు నేను మనం అందరం కూడా ఒక వ్యక్తిని దేవుడు బలంగా వాడుకోవాలంటే, కుటుంబాన్ని దేవుడు దీవించాలంటే అందరూ ప్రార్థన చేయండి. సాతాను శోధన కొన్నిసార్లు అప్పగిస్తాడు ప్రభు. ఆ శోధనలో నిన్ను పరిశీలిస్తాడు ఆయన, నిన్ను పరిశీలిస్తాడు ఆయన. నువ్వు నమ్మకంగా నమ్మకం కనపడాలయ్యా నేను, నమ్మకం కనపడాలయ్యా నేను. నమ్మిన వారినే దేవుడు శోధిస్తాడు సంగమా. ఒక గొప్ప ప్రణాళిక ఉన్నటువంటి వారినే దేవుడు శోధిస్తాడు. ఒక గొప్ప ఉద్దేశం ఉన్న వారినే దేవుడు శోధిస్తాడు. దేవుడు ప్రణాళిక ఒక పక్క ఎంత గొప్పగా ఉందో, సాతాను శోధన అంతే ఒక పక్క గొప్పగా ఉంటుంది. నువ్వు సాతాను శోధనకు నెగ్గితే, దేవుడు పరిశోధనకు నిలదొక్కితే, దేవుడు నిన్ను వాడుకోవటం ప్రారంభిస్తాడు సంగమా.
సుత్తితో బంగారం ముద్దను ఒక ఆకారం తీసుకొచ్చినట్లు ప్రభువా నన్ను సరిచేయి నాయన, నన్ను కూర్చోబెట్టి నీ వాక్యము ద్వారా నన్ను సరిచేయి ప్రభువా. నీకు అప్పగించుకుంటున్నానయ్యా నా జీవితాన్ని, నా బ్రతుకును అప్పగించుకుంటున్నాను. నాలో దొర్లుతున్న పొరపాట్లు నాకు తెలవట్లేదయ్యా, నా తప్పిదాలు నాకు తెలవట్లేదయ్యా. నన్ను నీ వాక్యము చేత గద్దించయ్యా, నన్ను హెచ్చరించయ్యా, నన్ను ఖండించయ్యా, నాకు బుద్ధి చెప్పయ్యా. నా గరుకు అనుభవాలని తొలగించుకుంటానయ్యా. నేను వాడబడాలయ్యా, ఈ తరములో నేను దీవించబడాలయ్యా, నా కుటుంబం దీవించబడాలయ్యా, నేను ఆశీర్వదించబడాలయ్యా, నా పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు నీ ద్వారా జరిగించుకోవాలయ్యా అన్నవారు అందరూ ఉంటే నువ్వెంత నిందించబడతావో, ఎంత శోధించబడతావో అంత గొప్ప మహిమ నీ కొరకు నా ప్రభు దాచి ఉంచాడు. అంత గొప్ప ఘనత నీ కొరకు నా ప్రభు దాచి ఉంచాడు. అంత రెట్టింపు ఆశీర్వాదాలు నీ కొరకు నా ప్రభు దాచి ఉంచాడు ఆయన. నిలబడు, నిలబడు. దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలన్న దేవుడు ముందు పరీక్షిస్తాడు. ఆయన పరీక్షిస్తాడు. పరీక్షలో నువ్వు నిలబడలేకపోతున్నావా? నిలబడని ఆశ ఉందా నీకు? ప్రభు నీకు సాయం చేస్తాడు ఆయన. సుత్తితో బంగారు ముద్దను ఒక ఆకారంతో ఎట్లా తీసుకొస్తారు, నిన్ను కూడా దేవుడు వాడుకుంటాడు. నునుపుగా దేవుడు తయారు చేస్తాడు, తన పోలికలను మార్చుకోవడానికి, నీ పాత్రగా వాడుకోవడానికి. ప్రార్థన. యేసయ్యా, నా కుటుంబం అలా ఉండాలి. అందరు చేతులు ఎత్తండి. నా కుటుంబం అలా ఉండాలయ్యా. నేను నిందించబడ్డా పర్వాలే, నేను అవమానపరచబడ్డా పర్వాలే, నేను దూషించబడ్డా పర్వాలే, నా దేవుడు నన్ను ఈ సమయములో పరిశీలిస్తున్నాడు, నన్ను పరిశోధిస్తున్నాడు నా దేవుడు.
ఎస్, నేను ఏమైపోయినా పర్వాలేదు ప్రభువా. ఎస్ బిడ్డలారా, పరిశోధించి తెలుసుకున్నాడు నిన్ను, నన్ను.
సాతానుకు ఒకవేళ అప్పగించిన నా దేవుడు నన్ను పరిశీలిస్తున్నా ఆయన. చేతులు ఎత్తారా? అయ్యా నాకు సాయం చేయ ప్రభు అని అడగండి. అయ్యా నేను నిలబడాలి, నాకు ఓర్పు అయ్యా, నాకు సహనమే అయ్యా, నాకు నా తండ్రి సహనం సహించే మనసు అయ్యా.
స్తుతి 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 స్తుతి. ఆమేన్. దించి
ప్రార్థన.
పరిశోధించబడిన రాయి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మేమందరం అయ్యా
స్తుతి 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 చెప్దాం అందరం.
ఏదో ఆదివారం వచ్చి వెళ్ళిపోతున్నటువంటి ఒక సాదా సీదా విశ్వాసులకు ఉండొద్దయ్యా. మందిరం అంటే ఒక నాలుగు గోడలు మాత్రమే కాదయ్యా.
ఆమేన్.
మందిరం అంటే ప్రభా ఏదో ఆదివారం పోవాలి, ఏదో వాక్యం వినాలి, ఏదో మేము మాకు తోచింది ఇవ్వాలి, ఏదో ప్రార్థన చేయించుకొని రావాలన్న ఆలోచన ఒకవేళ ఇప్పటి వరకు కూడా తీసేయి ప్రభా, తీసేయి, తీసేయి.
మా స్థితి మార్చిన ఆయన.
ఇది పరిశుద్ధతను పోగు చేసుకునే స్థలం అయ్యా ఇది. ఇక్కడ నీ కొరకు, నీ రాజ్య విస్తరణ కొరకు సిద్ధపడగలిగే వ్యక్తులను తయారు చేయగలిగే స్థలమయ్యా నీ మందిరం.
ఇప్పటి వరకు మందిరం పట్ల మాకు ఇంతవరకు ఒక ఆలోచన ఉంది. ఇప్పటి నుండి ఆలోచన విధానాలు మార్చుకొని, అవునయ్యా పరలోక రాజ్యం ఉంది, బతకాలి దాని కొరకని నిత్యము మమ్మల్ని బాపురభ రగిలించేదయ్యా నీ సన్నిధి, సాత్వికంగా బ్రతకాలని నేర్పించేదయ్యా నీ సన్నిధి. చేతులెత్తిన బిడ్డలందరినీ పరిశుద్ధాత్మదేవా ఒక్కొక్కరు కుటుంబాల్లో నీ బలమైన ఉద్దేశాలు జరుగునుగాక నాయన.
ఆమేన్.
ప్రభా, వారి కుటుంబాల్లో ఇంతవరకు వారి గతించిన తరాల్లో పొందుకోని ఆశీర్వాదాలు ఈ తరములో ఈ కుటుంబాలు మా ప్రభా వారు కడుపున పుట్టిన బిడ్డలు విశేషముగా ఆశీర్వదించబడినట్లుగా మా ప్రభా నీ రాజ్య విస్తరణలో మా ప్రభా బలమైన ఆయుధాలుగా వాడబడేటట్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మా ప్రభా ఒక్కొక్కరిని వాడుకో నాయన, వాడుకోయ్యా.
అద్భుతాలు.
అలాంటి అనుభూతులు దయచేయి నాయన, అలాంటి అనుభూతులు దయచేయి. అందరిలో ఈ మాటలు స్థిరపరచండి అయ్యా. ఒక కర్ర
అవునైనా
పనిముట్టు తయారు చేసే వ్యక్తికి ఎట్లా అప్పగించుకుంటుందో, అప్పగించుకున్నప్పుడు ఆ మొద్దులో నుంచి ఒక చక్కటి పరికరం ఎలా తయారో మేము కూడా అలా అప్పగించుకోవాలయ్యా. నీ యొద్దకు వచ్చినప్పుడు అలాంటి మనసుతో కూర్చోవాలి మందిరంలో, అలాంటి ఆలోచనలతో కూర్చోవాలి ఈ మందిరంలో. అటు కృప మా అందరికీ దయచేసి, నీ కృప మా అందరికీ దయచేసి, ఇక మీదట ఇప్పటి నుండి మా ఆలోచన విధానాల్లో ప్రభువా రావాల్సిన మార్పులు అనుగ్రహించి మా ఆధ్యాత్మికమైన జీవితాన్ని మరింత ఉన్నతంగా నడిపించుకోవడానికి నీ కృప అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.